ఇప్పుడు టైం ఎంత అయింది తెలుసా? 2 అయ్యింది. అయితే ఇప్పుడైతే గోరింటాకైతే రుబ్బుతున్నా మిక్సీలో. ఏంటో చాలా ఇంట్రెస్ట్గా ఉంది పెట్టుకుందామని. ఇప్పుడు ఏ టైం అయినా సరే కళ్ళు మూతలు పడిపోతున్నాయి. ఇప్పుడు సున్నుండలు చుట్టడానికి కిలో నెయ్యి అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే నెయ్యిని అయితే మరగబెట్టేసి సున్నుండలు అయితే చుడతాము. చాలా ఎక్కువ పిండి అయితే తెచ్చేసిందండి అమ్మ. అంత పిండి ఎందుకు అమ్మ అనేసి అంటే సగం ఉంచేసి సగం ఇప్పుడు 1 కిలోకి నెయ్యికి సరిపోయినంత వరకు చుట్టేసి మిగతాది బెల్లము అండ్ నెయ్యి వేసుకొని చుట్టుకుంటే ఇంకా చాలా బాగుంటాయమ్మా, చాలా మంచిదని ఇక్కడ అమ్మ అయితే చెప్తుంది. ఇంకా నేనైతే అవి వింటున్నాను.
అమ్మ ఇంటి దగ్గర నుంచి పాలు కూడా తీసుకొచ్చింది. మనం మినపసున్నుండలు చుట్టేటప్పటికి ఇంక ఈ పాలు కూడా మరిగిపోతాయి అండ్ చల్లారటం కూడా జరుగుతుంది కదా. పాలు వేగంగా చల్లారడం అంటే కొంచెం కష్టమే. అయ్యోంటండి 2 లీటర్స్ బాటిల్ తోటి అయితే తీసుకొచ్చారు. ఇవి మొత్తం తోడు పెట్టడానికే. కొంచెం వచ్చి తాగడానికి అయితే తీస్తాను సాయికి, విద్యకి అండ్ అమ్మకి. ఇంకా ఉన్నాయండి, మొన్న కూడా తీసుకొచ్చాను కదా, అవి కూడా ఉన్నాయి. జ్యూస్లు అవి చేసేసాను కానీ ఇంకొంచెం అయితే ఉన్నాయి, అవి కూడా కలిపేస్తాను. ఇంకా తాగడానికి అండ్ పెరుగుకి కూడా సరిపోతాయి. హాఫ్ లీటర్కి ఎక్కువ తీసేస్తానులేండి తాగడానికి, మరి అందరూ తాగుతాం కాబట్టి. ఇప్పుడు సున్నుండలు అయితే చుడుతున్నాము, చూసేయండి. ఇగోండి మినసున్నుండలు కూడా చుడుతున్నాము. పిల్లల్ని పడుకోమని అమ్మ అయితే చెప్తుంది. ఇంకా వాళ్ళ క్వశ్చన్ల మీద క్వశ్చన్లు, ఎందుకు అంత వేగంగా పడుకోవడం అంటున్నారు. ఇప్పుడు టైం వచ్చి 10 అయితే అయిపోయింది. ఈ సున్నుండలన్నీ చుట్టేటప్పుడంట అప్పటి వరకు ఇక్కడే ఉంటారంట. ఆ తర్వాత చుట్టేసిన తర్వాత అప్పుడంటే పడుకుంటారంట. మేము చుట్టడం ఏంటి, మీరు పడుకోవడం ఏంటి, మీరు వెళ్ళి పడుకోండి అనేసి అంటే ఆహా అస్సలు వినట్లేదండి. మేము చుట్టేటప్పటికైతే 11:30 12 అయిపోయింది. ఎందుకంటే ఇంకా ఇది హాఫ్, ఇంకొక ప్లేట్తో కూడా చుట్టాము. చాలా ఎక్కువైతే చుట్టేసాం. చాలా బాగున్నాయండి సున్నుండలు అయితే, చాలా బాగా నచ్చాయి. ఇంకా సగం పిండి కూడా వదిలేసాము, 2 ట్రిప్లు అయ్యింది. ఇంకొక మూడో ట్రిప్ది పిండి అయితే వదిలిపెట్టేసాము, ఎందుకులే ఇన్ని సున్నుండలు అనేసి. 12 కల్లా అయిపోయిన పని మేమైతే ఇంకొక గంట పని ఎక్స్ట్రా పెట్టేసుకున్నాము. ఏం జరిగిందంటే ఈ పిండి ఆడించినప్పుడు పంచదార వచ్చి వాళ్ళు ఆడలేదండి. అలాగా ఆడకూడదంట, మర వేడికి పంచదార కరిగిపోయినట్లు ఇంకా మర పోతుందంట, అందుకనేసి అప్పుడు ఆడలేదు. ఇప్పుడు పంచదార వచ్చి మిక్సీ కొట్టేసాము. మిక్సీ కొట్టేసి ఫస్ట్ పిండి వేసి పంచదార ఒక సగం అయితే కలిపేసి ఉండలైతే చుట్టాము. స్వీట్ అది కరెక్ట్ సరిపోయింది.
నేను తప్పిపోతాను.
మమ్మీ అందరూ రెడీ చేస్తావా? రేపు తెల్లారి తిరుపతికి
దేనికి
వంట కళ్ళ.
ఏడు రెడీ చేసేయాలి?
మనకి బట్టలు.
ఏంటి ఇంకేంటి?
మీ ఒక్కరికి బట్టలు లేవు మరి. పిల్లలు కూడా పడుకున్నారు. ఇక్కడ అమ్మ వచ్చి అంటుంది, కొంచెం నెయ్యి వేసుకుని తినమ్మా, ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది అనేసి అంటుంది. చాలా ఎక్కువ నెయ్యి వేసింది, అయినా ఇంకొంచెం నెయ్యి వేసుకుని తినమని తిన్నాను. అంటుంది నిద్ర అండ్ నువ్వు పడుకోవట్లేదు తినట్లేదని ఆ రెండు కూడా చెప్తుంది. అందుకే నేనేమి ఇంకా ఏదో ఆన్సర్ ఇస్తున్నానులేండి, అలా ఏం కాదులే అమ్మ తింటున్నాను పడుకుంటున్నాను అని అంటుంది. సున్నుండలు ఎలా చేసామో చూడండి.
సున్నుండలు అయితే చుట్టేసామండి. ఇగోండి బేసిన్ నిండా అయ్యాయి. ఇంకొంచెం కూడా పక్కకైతే తీసేసింది అమ్మ, ఎందుకంటే పట్టుకెళ్ళినంత వరకు ఉంచాము. కొంచెం నెయ్యి అయితే మిగిలిపోయింది, మనం కాచి ఉంచాం కదా, ఆ నెయ్యిలోనైతే వేసేసానండి. ఇంకా ఒక సగం వచ్చి బయటకి డైలీగా యూజ్ చేసిన దాంట్లో కూడా ఉంది, కానీ అందులో వేసేద్దాం అనుకున్నాము. ఇది చాలా క్వాలిటీ నెయ్యి, చాలా బాగుంది. అంటే మనం ఇంట్లో ఎలా తయారు చేసుకుంటామో అక్కడ కూడా అలా తయారు చేస్తారు. అక్కడ చాలా బాగుంటుంది అంట నెయ్యి. నెయ్యి వచ్చి కిలో 500 రూపీస్ అంట. ఎందుకంటే పాలు కూడా మరిగిపోయి కొంచెం ఇంకా చల్లారాలి, తోడు పెట్టాలి అవి కూడా. అప్పుడులో నేను కొంచెం బ్లౌజ్ వర్క్ ఉందని చెప్పాను కదా, ఆ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. అబ్బో ఈ బ్లౌజ్ కోసం ఎంత కష్టపడ్డానండి, ఎందుకంటే ఎప్పుడు తీసినా సరే ఏదో ఒక ఆటంకం. అప్పుడు బ్లౌజ్ స్టిచ్ చేద్దాంలే అనేసి ఆల్రెడీ తీసి అన్నీ చేశాను, ఆఫ్ కూడా స్టిచ్ చేశాను. ఆ తర్వాత అత్తయ్యకి బాగాలేదని అంటే అక్కడికి వెళ్ళిపోయాం కదా. ఆ తర్వాత ఇప్పుడైతే తీసాను మొన్న రీసెంట్గా. ఇంకా రీసెంట్గా తీసిన తర్వాత టాప్స్ కుట్టాలనేసి ఇంకా కుట్టేసిన తర్వాత మరి ఇంకా ఏ ఒక్కటి పనుల వల్ల అవి చేయలేకపోయాను. ఇగోంటండి ఆఖరికి ఇక్కడికైతే ఇంకా వచ్చి స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చి 1 అలా అయినట్లుంది, 12:40 సంథింగ్ 1లోనుంది. అబ్బో ఈ టైంలో స్టిచ్ చేయడం ఏంటి మేడం అనుకుంటున్నారా? ఇంకా తప్పదండి, అసలు కుదరలేదు నాకు, ఇంట్లో పనుల వల్ల చాలా బిజీ అయితే అయిపోయాను.
అప్పుడు ఏంటంటే ఇంకా ఇంట్లో పనులు, మళ్ళీ బట్టలు వాషింగ్ మిషన్ వేయడం, చాలా ఎక్కువ పని అయితే ఉందనేసి ఇంకా ఆఫ్ చేస్తాను. ఆఫ్ చేసిన తర్వాత నైటు ఇంకా అన్నీ చేసేసుకున్న తర్వాత ఇంకా చేయొచ్చులే అనేసి ఇప్పుడైతే స్టార్ట్ చేస్తే ఇప్పటికి అయ్యిందండి. చాలా ఓపిక మీద, ఇంట్రెస్ట్ మీద కుట్టాను ఈ బ్లౌజు, చాలా ఇష్టంగా. అంటే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా, నాకు చాలా నిండుగా ఉంది ఈ బ్లౌజ్ అయితే. ఒకసారి వేసుకుంటాను చూడండి, చాలా నచ్చింది ఈ కలర్ నాకు. అందుకని చాలా ఇంట్రెస్ట్గా చాలా మంచిగా స్టిచ్ చేసుకుందాంలే అనేసి చాలా ఓపిక మీద, అంటే ఖాళీ టైంలో మనం స్టిచ్ చేసామనుకోండి మంచిగా మనకి అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఏది పడితే అది కుట్టికుండా కొంచెం ఇంట్రెస్ట్గా అయితే స్టిచ్ చేయొచ్చు. అలాంటి ప్రశాంతమైన వాతావరణంలోని పీస్ఫుల్గా ఏ టెన్షన్స్ లేకుండా, ఈ పని ఉంది ఆ పని ఉంది అని లేకుండా ఫ్రీగా కుడితే ఇంకా కొంచెం బాగా అయితే మనం స్టిచ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ అయితే చాలా బాగా కుదిరింది. నేను స్టిచ్ చేసుకున్నాను కదా, వేసుకునేటప్పుడు మీకైతే నేను షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే కాజాలు అండ్ హుక్స్లు కూడా వేసుకోవాలి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మీరు కూడా నేర్చుకొని ఎలా స్టిచ్ చేసుకుంటే ఆ బ్లౌజ్ మనం వేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. నాకైతే చాలా చాలా హ్యాపీ. ఎప్పుడు నేను ఇలా స్టిచ్ చేసుకుని వేసుకుంటాను అనేసి పెళ్ళైన తర్వాత చాలా ఇంట్రెస్ట్ మీద నేర్చుకున్నాను. హ్యాపీ ఫ్రెండ్స్, మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Blouse అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు శారీ అయితే అంచులు అండ్ ఫాల్స్ అయితే వేస్తున్నాను. ఒక అంచు సైడ్ అయితే ఇంకా స్టిచ్చింగ్ మనం చేయాల్సిన అవసరం లేదు, ఇంకా వాళ్ళే చేసేసారు. ఒక అంచు అయితే కుట్టాలి. నెక్స్ట్ ఫాల్ అయితే వేసేస్తున్నానండి. కొంచెం సింపులేనండి బ్లౌజ్ అయితే కష్టం, కానీ ఫాల్స్ వేయటం చాలా సింపుల్.
ఇప్పుడు టైం ఎంత అయింది తెలుసా? 2 అయ్యింది. అయితే ఇప్పుడైతే గోరింటాకైతే రుబ్బుతున్నా మిక్సీలో. ఏంటో చాలా ఇంట్రెస్ట్గా ఉంది పెట్టుకుందామని. ఇప్పుడు ఏ టైం అయినా సరే కళ్ళు మూతలు పడిపోతున్నాయి. ఇప్పుడు దాకా స్టిచ్చింగ్ చేశాను కదా, కళ్ళు అయితే మూతలు పడిపోతున్నాయి. అయినా సరే గోరింటాకైతే పెట్టేసుకోవాలనేసి ఇప్పుడు మిక్సీ అయితే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, లైఫ్ ఇదే ఫస్ట్ టైము. 2:30 అయ్యింది ఇప్పుడు టైము. అయినా సరే గోరింటాకు ఏరుకొని మరి మిక్సీ పట్టేసి ఇక్కడ పెట్టేసుకున్నాను. అమ్మో, ఎంత పిచ్చి ఉంటుంది అనుకోలేదు నేనైతే. ఎప్పుడు గోరింట పెట్టుకోవాలంటే ఏడ్చేదాన్ని, అంటే చిరాకు పడిపోయేదాన్ని, అబ్బా గోరింటాక అనేసి. అసలు చాలా ఇష్టమైపోయింది ఇప్పుడు గోరింటాకు. ఇలా గోరింటాకు చేతికి అయిపోగానే పెట్టేసుకోవాలని ఎంత ఇంట్రెస్ట్ వచ్చేసింది. ఇప్పుడు వచ్చి మనము ఎలాగో క్యాంప్ అయితే వెళ్తున్నాం కాబట్టి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ అయిపోయింది. ఇప్పుడే మిక్సీ పట్టేసాను, ఒక 2 మినిట్స్లో పెట్టేసుకున్నాను. పడుకోవాలి. 2:30 అయ్యింది టైం. ఇప్పుడు వచ్చి 2:30 అయినా 2:14 అయ్యింది. అమ్మ తల్లి, ఇలా పెట్టేసుకున్నాను సింపుల్గా. ఇంత పిచ్చి ఉంటుంది అనుకోలేదు నేను. అమ్మకి గోరింట పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. అమ్మ అనేదాన్ని, ఏంటి ఎందుకమ్మా అంత ఇంట్రెస్ట్ నీకు అనేసి. ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకంటే ఇంట్రెస్ట్.